యాదాద్రి భువనగిరి జిల్లా ఆరేరుపట్నంలోని అంబేద్కర్ విగ్రహం ముందు శుక్రవారం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని విద్యార్థులు కళ్లకు గంతలు కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి Kasula Naresh తెలిపారు. దీర్ఘకాలంగా ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్ విడుదల కాకపోవడం వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు చదువులకు దూరమవుతున్నారని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మండల ఉపాధ్యక్షులు Maddela Sai Ganesh, సభ్యులు Gopagani Abhinav, Chiluku Siddharth మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను జిందాబాద్, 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 జిందాబాద్.
ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఏదైతే విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యల మీద, అలాగే రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి రెండు సంవత్సరాలైనా కూడా విద్యార్థుల పట్ల నిమ్మకు నీరెత్తినట్టుగానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఎందుకంటే రెండు సంవత్సరాలు అయినా కూడా విద్యార్థులకు స్కాలర్షిప్లు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఎనిమిది వేల మూడు వందల కోట్లను విడుదల చేయకుండా విద్యార్థులను అన్యాయం చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం వలన ప్రైవేటు విద్యా సంస్థలు, యూనివర్సిటీలు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పేసి విద్యార్థుల దగ్గర వేల రూపాయలు, లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. పేద మధ్య విద్యార్థిని కుటుంబాలు చాలా అన్యాయంగా ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు వ్యవహరిస్తూ ఉన్నాయి. దానికి ఎస్ఎఫ్ఐగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కే అన్ని మండల కేంద్రాలలో ఈరోజు నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆలేరులో కూడా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య డిమాండ్ ఏంటంటే రెండు సంవత్సరాలైనా కూడా ఎనిమిది వేల మూడు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదలయ్యని చెప్పేసి ఈరోజు మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ప్రజాభవన్ని ఖచ్చితంగా మేము ముట్టడిస్తామని ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆలేరు మండల కమిటీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను నియమించాలి. విద్యాశాఖ మంత్రిని నియమించాలి. విద్యాశాఖ మంత్రిని విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఎస్ఎఫ్ఐ జిందాబాద్, జిందాబాద్.